Hors hurting blackktot. filtratek hocala. చెప్పండి ఏ సిమ్ కావాలి ఎయిర్టెల్ ఐడియా గుడ్ చాయిస్ ఒక జీవితాన్ని మార్చేస్తుంది శాస్త్ర ఐప్రాక్ చేయడానికి కోసం ఫేర్వెల్ డే అందరు ఎంజాయ్ చేస్తున్నారు మనం కూడా ఎంజాయ్ చేద్దాం రేయ్ మ్యూజిక్ పెంచమని చెప్పరా హ్యాపీనెస్ పాటలు పెట్టండి బాబా ఓ మై ఫ్రెండ్ దాని కన్నులని మీరా డాన్స్ ఇదా మనం పెంటోస్ కి మాట్లాడుకుందాం దా డాన్స్ ఏ బాబా ఏయ్ మీరా కాదా రెడీడి నువ్వు ఆగు నీకు నిజమేంటో తెలియాలి కదా యా నిజం వస్తుంది వస్తుంది నిజం వస్తుంది అరే మనం చెప్పారా నువ్వే కదా మొత్తం చేసి చెప్పేవాడికి చెప్పరా చేసిందంతా నువ్వే కదా చెప్పాడికి నేనేం చేసాంట్రా మామ మామా అరే ఇరికించుకురా మామా మనం అనుకున్నాం కదరా ఇద్దరం కలిసి చేసాంట్రా ఇరికి నేనేం చేయలేదు ఆ నైన్టీ పర్సెంట్ చేస్తే నేను ఏదో అలా టెన్ పర్సెంట్ చేశాను అంతే రే షేర్లు మాట్లాడకరా నువ్వు నైన్టీ టెన్ అంటాడు మామ ఇడు ఎందుకు మామా ఫ్రాంక్ గా చెప్పాలంటే ఆ రోజు లైబ్రరీలో నువ్వు అన్న మాటలకి నాకు ఈడ పసు పిల్లనికల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మా ఆయన ఫ్రీ రా నన్ను ఏ అమ్మాయి లవ్ చేయదు చెయ్యదు వస్తే అప్పుడు తెలుస్తుంది మనమే తీసుకొని వస్తే

నేనే రెడీ డీడీ నీ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాకు చాలా ఇష్టం డీటి నా లీడర్షిప్ క్వాలిటీస్ నచ్చాట డీడీ నీ కేరింగ్ అంటే చాలా ఇష్టం నిజంగా నేత నిజంగా వర్డ్ ఫర్ ఎ డే ఈ రోజు నుంచి రోజుకొక ఇంగ్లీష్ పదం నేర్చుకోవాలి నాకు రోజు ఫోన్ లో ఇంగ్లీష్ నేర్పిందా పిల్ల ఫీలింగ్ చెప్పాను అక్కడికి ఇంగ్లీష్ అంతా నేర్పదురా అదే చూడు మరి మరిపోతాడు రా

నాలుగేళ్ళు మావా వై నో టెల్ మధ్యలో నేను ట్రై చేశాను మామా వెన్నెలా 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 వెన్నెల లేదు వెన్నెల రాదో అసలు వెన్నెల మనోజ్ నోపు అని ఆపేశాడు మామా నేనే చేయలేదు మా మొత్తం ఇడే లేడీస్ హాస్టల్కి అంతా వెళ్తున్నాడు రా ఆపన్ రా ఓ పని చేద్దాం ఫోన్ చేయడం మానేద్దాం ఆడే సెట్ అవుతుంది వెన్నెలా అది నీకు చెప్తే నువ్వేనా చచ్చిపోతావు లేకపోతే మమ్మల్ని చంపేస్తావు అని భయం వేసిందిరా ఇప్పుడు మాత్రం చంపకుండా వదిలేస్తానని ఎలా అనుకున్నారు మావా చూస్తూ ఉంటారా అశోక్

ప్రాంక్ నామి జరిగింది కదా ఇవ వైల్డ్ థాట్స్ వస్తున్నాయి మా వైల్డ్ థాట్స్ వస్తున్నాయి నాకు ఒక్క మన ఫ్రెండ్స్ కాదరా రే మనోజ్ పక్కలో ఓకే మా హ్యావ్ సమ్ మీ టైం బై కానీ ఎవరే మనోజ్ నేను ఎంత పిచ్చోండి మావా ఒక అమ్మాయి రాసిన లెటర్ లో కర్స్ ఉన్నాయంటే నమ్మేశాను మావా కదా ఆ కర్స్ చూసి నాకు అదే అనిపించింది క్రెడిట్ అంతా అశోక్ గడికి ఇవ్వాలరా నాకెందుకు కరెక్ట్ క్రెడిట్ నువ్వే కదా మామ లెటర్ రాసింది రేపు మ్యాటర్ తెలిసిపోయింది చెప్పి నువ్వే రాసావు కాదు మామ ఆ రోజు నువ్వు రాసావు నెక్స్ట్ డే మార్నింగ్ మనోడికి వచ్చింది నేను చూసి నవ్వాను కదా నువ్వు ఆడికి లెటర్ వచ్చింది అందుకని నేను నవ్వా మావా తిట్టడానికి బూతులు కొట్టడానికి ఓపికూడలేదు రాశాడు ఎవడు రాశాడ్రా బాగానా దాదా ఏంటో దొంగచోటుగా వింటున్నా మాటలు టెన్షన్ పడుతున్నావేంటే లెటర్ రాసి నువ్వేనా ఎందుకు రాసేవ్వ లెటరు ఎందుకు ఎందుకదు నిన్ను ప్లాన్ చేసింది అరే ముద్దు నేను కూడా జిల్లా పరిషత్ హై తెలుగు మీడియం చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ఇష్టం లేకుంటే గొడవ ఎందుకు పడతా నీకు డబ్బులు ఎందుకు ఇస్తా మధ్యలో వెన్నెల వచ్చిందని డ్రాప్ అయ్యా ఇప్పుడు వెన్నెల లేదని తెలిసి నేను చాలా హ్యాపీ ఇదిగో ఈ ఐ లవ్ యూ అది ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ అది నాదర రాసిన లెటర్ చెప్పాను కదా మా వెన్నెలు ఉందని నా వెన్నెలు రా రాదర్ లెటర్ రాసి మంచి పని చేసింది లేకపోతే మనం బుక్ అయిపోయి హ్యాపీగా ఉంది మామా అరే మీ లవ్ స్టోరీలు అయిపోతే ఒక ఫోటో తీసుకుందాం రండి ఫైనల్ ఫోటోరా రా తర్వాత మాడుకుందాం ఫోటో తీదోరా చదువుకోవాలంటే ఏమని చదువుకోవచ్చురా ఆన్లైన్ డిస్టెన్స్ కానీ కాలేజ్లో ఉంది చదువుకోలేదు సార్ మన లైఫ్లో కొంతమంది దోసుగాలు ఉంటారు వీళ్ళు లేకపోతే మన లైఫ్ ఇంకా కొంచెం బెటర్ ఉంటుంది ఏమో అనిపిస్తుంది వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు ఈనా దొరుకుతారు రా నాకే తీన నేను కూడా ఇలానే పారిపోదాం అనుకున్నా పారిపోకపోవడం నా లైఫ్లో తీసుకున్న బెస్ట్ డిసిషన్ రా అందుకే ఇట్లా ఎవరైనా వెళ్ళిపోతా అంటే వచ్చి కథలు చెప్తా ఉంటారు ఇంత చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే కారాన ఉంది బస్ స్టాప్లో డ్రాప్ చేస్తుందా హలో నానా చెప్పమ్మా బయలుదేరుతున్నావా హే ఏడికే బయలుదేరేది నీ అవ్వ ఇంజనీరింగ్ చేస్తున్నా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి ఫోన్ చేస్తా